Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పారిజాతం ఎలాగైనా సరే మోసం చేసి దీప చేతే నిశ్చితార్థం ఆపించాలని ప్లాన్ చేసి, అమ్మ దీప, ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, నీ విషయంలో నేను చాలా పొరపాట్లు చేశాను, ఎన్నోసార్లు నిన్ను అవహేళనగా మాట్లాడి చాలా బాధ పెట్టాను, కానీ అవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకమ్మా. ఇప్పుడు మాకున్న దారి నువ్వు మాత్రమే, నీకు మాత్రమే గౌతమ్ గురించి బాగా తెలుసు. అయినా నువ్వెందుకో నిజం చెప్పట్లేదని కూడా నాకు అర్థమయ్యింది. కానీ నా మనవరాలి జీవితం పాడవడం నాకు ఇష్టం లేదు. దాని జీవితం సర్వనాశనం అయిపోతుంటే ఇంట్లో వాళ్ళందరూ ఎంత బాధపడతారు చెప్పు. ముఖ్యంగా సుమిత్ర జ్యోత్స్న గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటిది సుమిత్ర జ్యోత్స్న సంతోషంగా లేదంటే ఎలా సంతోషంగా ఉంటుంది చెప్పు. ముఖ్యంగా జ్యోత్స్న వాళ్ళత్త, అదే మీ అత్త అనసూయ మాత్రం ఏం సంతోషంగా ఉంటుంది? తన మేనకోడల జీవితం పాడైపోయిందని చెప్పి తను ఏదైనా ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. అలా అంత ఇష్టం మా జ్యోత్స్న అంటే అని చెప్పంగానే దీప కాస్త జాలిగా చూస్తూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే, అమ్మయ్యా, ఇది మన ట్రాప్లో పడిపోయింది, ఇప్పుడు మనకు నచ్చినట్టు దీన్ని ఆడించుకోవచ్చు. అర్థమైంది కదా దీప, నువ్వే ఏదో విధంగా ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడే ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. సరే దీప, నీకు బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. జ్యోత్స్న నీ చెల్లెల్లాంటిది, నీ చెల్లెల జీవితాన్ని పాడవడం నువ్వు చూస్తావా ఏంటి? నువ్వే ఏదో ఒక విధంగా జ్యోత్స్న జీవితాన్ని సరిదిద్దాలి. అదొక తింగరమాలోకంది, ఎన్నోసార్లు నేను చాలా ఇబ్బంది పెట్టింది, అవన్నీ మనసులో పెట్టుకోకే, దాన్ని నీ చెల్లెలనుకుని క్షమించే అని చెప్పేసి పారిజాతమైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దీప అయితే పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అక్కడ వచ్చి, దీప, పారిజాతం చెప్పిందంతా కూడా నేను విన్నాను, ఇదంతా ట్రాప్, వాళ్ళు కావాలనే చేస్తున్నారు, ఇక వాళ్ళకి వేరే దారేమీ లేదు, అందుకే ఇప్పుడు నిన్ను ఈ విధంగా ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారు అని అంటూ ఉంటే, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా బావా, ఇప్పుడు నిశ్చితార్థం జరిగినా లేకపోయినా ఆగిపోయినా కూడా నష్టమే జరుగుతుంది. ఒకవేళ నిశ్చితార్థం జరిగితే జ్యోత్స్న జీవితం పాడవడం ఖాయం. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. ఆ గౌతమ్ గాడు ఎలాంటి వాడని తెలిసినా కూడా జ్యోత్స్న ఏదో ఒక విధంగా బయట పడాలి అని చెప్పేసి మనం ప్లాన్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు నిజం చెప్పేయడమే మంచిది అని అంటూ ఉంటే, భలే చెప్తున్నావు దీప, ఇప్పటి వరకు మనం ఇంతవరకు వచ్చామంటే ఎందుకు వచ్చాము, అందరి చేత మాటలెందుకు పడ్డాము, ఇప్పుడు జ్యోత్స్న భాగోతమంతా బయట పడాలనే కదా చివరి నిమిషంలో నువ్వు ఇలా చేస్తావా, మా అమ్మ చెప్పిందే నిజం చేసేలాగున్నావు అని కార్తిక్ అంటూ ఉంటే, ఏంటి బావా అత్తేం చెప్పింది అని అంటూ ఉంటే, అప్పుడే మర్చిపోయావా, మీరు మేలు చెయ్యబోయి మీరే ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు, మీరే అవమానాలు పడతారు అని చెప్పింది అప్పుడే మర్చిపోయావా అని అంటూ ఉంటే, అది కాదు బావా, మరి జ్యోత్స్న జీవితం ఏంటి, ఇప్పుడు నువ్వు వెళ్ళి నిజం చెప్తావా ఏంటి అని అంటూ ఉంటే, అవును బావా నేను వెళ్ళి మొత్తం నిజమంతా కూడా చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఊరుకో, అలాంటి పని ఎప్పుడు చెయ్యకు, నువ్వు కానీ ఎవరి దగ్గరైనా నోరు జారావంటే మాత్రం అర్థమవుతుంది కదా, మళ్ళీ మనం మొదటి నుంచి రావాల్సి వస్తుంది అని అనుకుంటూనే, అయినా జ్యోత్స్న గురించి నువ్వింతలా ఆలోచిస్తున్నావు, కానీ జ్యోత్స్న గౌతమ్ని అడ్డుపెట్టుకుని నిన్ను చంపాలని చూసింది. ఆ నిజం తెలిస్తే నువ్వు బాధపడతావు, లేకపోతే నిలదీస్తావు, తెలియకపోవడమే మంచిది అని కార్తిక్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో దశరథ అక్కడికి వచ్చి, రే కార్తిక్, మీ అత్త నిశ్చితార్థానికి రానంటుందిరా అని అంటూ ఉంటే, ఏంటి మావయ్య ఎందుకు రానంటుంది? ఏమోరా ఏమో, దీపతో ఏదో మాట్లాడాలంట అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. దీప, అర్థమవుతుంది కదా, నువ్వు ఏ విషయము కూడా సుమిత్ర అత్త దగ్గర చెప్పడానికి వీల్లేదు, ఆవిడ ఏం మాట్లాడినా కూడా సైలెంట్గా తలూపు, అర్థమవుతుంది కదా, ఏ విషయమన్నా చెప్తే నా మీదొట్టే అని చెప్పంగానే, అదేంటి బావా అలా అంటావు, నువ్వు మాట చెప్తే నాకు ఒట్టు కిందే లెక్క, నేనేమీ మాట్లాడను అని చెప్పేసి సుమిత్ర దగ్గరికైతే వెళ్తుంది. ఇక సుమిత్ర అయితే, దీప నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా లేదా, నేను సంతోషంగా ఉండడం నీకిష్టమే కదా అని అంటూ ఉంటే, ఇక పారిజాతం అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది దీప. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు, సరే కానీ జ్యోత్స్న నిశ్చితార్థానికి నేను నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి తన దగ్గర ఉన్న చీరనైతే దీపకి చూపిస్తుంది. ఇక దీప ఆ చీరను చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో సుమిత్ర అయితే ముందు వెళ్ళి చీర కట్టుకునిరా అని చెప్పేసి దీపని పంపిస్తుంది సుమిత్ర. ఇక దీప అయితే ఆ చీర కట్టుకుని కార్తీక్ దగ్గరికి వెళ్ళి, బావా ఒకసారి ఇలా చూడు, చీర చాలా బాగుంది కదా, నాకు చాలా నచ్చింది, నేను చాలా అందంగా కనిపిస్తున్నాను చీరలో అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటే, ఇక కార్తీక్ దీపని చూసి మురిసిపోతూ ఉంటాడు. అవును చాలా బాగున్నావు దీప అని అంటూ ఉంటే, మా అమ్మ నా కోసం ఈ చీర ఇచ్చింది, చూసావు కదా మా అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో, నన్ను ఇష్టం లేకుండా మాట్లాడినా కూడా నాకు తెలియకుండానే చీర కొనిచ్చిందంటే మా అమ్మ చాలా మంచిది అని అంటూ ఉంటే, నువ్వు చాలా సంతోషంలో ఉన్నావు దీప, నీ చుట్టూ ఏం జరుగుతున్నా కూడా నువ్వు పట్టించుకునే స్థితిలో లేవు, నువ్వు అంత సంతోషంగా ఉన్నావు. పారిజాతం అయితే డ్యాన్స్ వేసుకుంటూ జ్యోత్స్న గది దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి కిరాణి ఇంత టైం పట్టిందేంటి, ఇంత లేట్గా వచ్చావేంటి అని అంటూ ఉంటే, నేను వచ్చేటప్పుడు ఆ ముసలోడు అదే మీ తాత అడ్డుపడి ఏదో తీసుకురమ్మని ఇమ్మంటే ఇచ్చొచ్చాను, ఆయన జరగని నిశ్చితార్థానికి ఎంతో సంబరపడిపోతున్నాడు అని అంటూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కిరాణి జరగని నిశ్చితార్థమా అంటే ఇప్పుడు నిశ్చితార్థం ఆగిపోతుందా? ఆ దీప నువ్వు చెప్పిందంతా నమ్మేసిందా? మళ్ళీ దీప నిశ్చితార్థం ఆపుతుందా అని చెప్పేసి అంటూ ఉంటే, అవునే పిచ్చిదానా, నా యాక్టింగ్కి నాలో ఉన్న కర్ణరసాన్ని మొత్తం తీసి దీప ముందు పెట్టేసరికి దీప ఒక్కసారిగా ఇక జాలిగా మొహం పెట్టేసింది అని అంటూ ఉంటే, నువ్వు చెప్పిందంతా దీప నమ్మేసిందా, దీప నిశ్చితార్థం ఆపుతానందా అని అంటూ ఉంటే, ఆపుతానని చెప్పలేదు కానీ ఎమోషనల్గా మాత్రం ఫీల్ అయ్యింది, ఖచ్చితంగా ఆపుతుంది కూడా, నాది మామూలు యాక్టింగ్గా నవరసాలు మొత్తం చూపించేశాను అని చెప్పంగానే ఇక వెంటనే జ్యోత్స్న అయితే పారిజాతాన్ని హత్తుకుని, ఆ గౌతమ్ గడు వచ్చాడా అని అంటూ ఉంటే, ఏ చీ వాడేం రాలేదు అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అత్తకి నువ్వు ఎవరో తెలియకపోయినా కూడా చేరిచ్చిందంటే ఎలాగైనా ఆ బంధం అలాగే ఉంటుంది. కానీ నువ్వు మాత్రం చాలా గొప్పదానివే. ఎన్నిసార్లు అత్త ఎన్ని మాటలు అంటున్నా కూడా నువ్వు కనీసం మీ అమ్మని నోరు తెరిచి చిన్న మాట కూడా మాట్లాడలేదు. నువ్వు నిజం తెలియకముందు ఎలాగున్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు, నీలో ఏ మార్పు రాలేదు. ఆడదంటేనే భూదేవంత సహనం అంటారు. నిన్ను చూస్తే నాకు అది నిజమనిపిస్తుంది. ఇదివరకు మా అమ్మని చూసేదాన్ని, మా అమ్మ కూడా అంతే, ఎంతో సంతోషంగా ఉండేది. తర్వాత మా నాన్నతో భేదాభిప్రాయాలు వచ్చిన తర్వాత తన సహనం చూసి నాకు ఆశ్చర్యమేసింది. కానీ నువ్వు మాత్రం మా అమ్మనే దాటిపోయావు, చాలా గొప్పదానివి దీప అని అంటూ ఉంటే, మా అమ్మ నాన్న సంతోషంగా ఉంటే అంతకు మించిన ఆనందం నాకేమీ లేదు. నాకు ఈ ఇంట్లో వారసురాలుగా ఉండాలి, నిజం తెలిసి నన్నేదో బాగా చూసుకోవాలని నాకు ఏమాత్రమూ లేదు. మా అమ్మ నాన్న క్షేమంగా ఉండాలి. నేను ఉన్నంతసేపు మా అమ్మని నాన్నే ఎవరూ ఏమీ చేయలేరు. నేను అలా చూస్తూ మా అమ్మ నాన్నే బ్రతికేస్తాను అని అంటూ ఉంటుంది దీప అయితే. ఇక దీప గొప్పతనాన్ని చూసిన కార్తిక్ అయితే, చాలా మంచిదానివి, నీలాంటి అమ్మాయి నా భార్యగా రావడం నేను చాలా అదృష్టవంతుని అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దీప అయితే సుమిత్ర దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అదంతా చూసిన సుమిత్ర అయితే, చాలా ఆనందంగా ఉన్నట్టున్నావు కదా దీప, నేను నిన్నొక విషయం అడుగుతానన్నాను, మర్చిపోయావా అని అంటుంటే, చెప్పండమ్మా ఏం చెప్పాలి?
సరే నేను ఒక విషయం అడుగుతాను, అది నువ్వు సూటిగా చెప్పాలి అని అంటుంటే చెప్పండమ్మా అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటుంది. సరే నువ్వు ఇక్కడ ఉండడం ఏ మాత్రమూ గౌతమ్ వాళ్ళమ్మకి ఇష్టం లేదు, కానీ జ్యోత్స్న మాత్రం నువ్వు ఉంటేనే నిశ్చితార్థం చేసుకుంటానంటుంది. ఇదివరకు నువ్వేం చేసావు, నిశ్చితార్థం చెడగొట్టావు, ఇక ఈసారి కూడా నువ్వు నిశ్చితార్థం చెడగొడతావేమో అని చెప్పేసి నాకు భయం భయంగానే ఉంది. ఎందుకో పొద్దున వరకు కాస్త నమ్మకమే అనిపించింది. ఎప్పుడైతే నా ఆడపడుచు మా ఇంటికి రానని చెప్పిందే అప్పుడే నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. అంటే నువ్వు ఏదో ప్లాన్ చేస్తున్నావు, నిశ్చితార్థం చెడగొడతావనే, అందుకే మా ఆడపడుచు ఇక్కడికి రాలేదు. నిజం చెప్పు దీప, ఈ నిశ్చితార్థం జరుగుతుంది కదా, మేమంతా సంతోషంగానే ఉంటావు, నువ్వు ఎలాంటి ప్లాను ఏమీ చెయ్యట్లేదు కదా, సరే నువ్వు ఒట్టేసి చెప్పు అని చెప్పేసి దేవుడు మందిరం దగ్గరికైతే తీసుకువెళ్తుంది. అంటే అమ్మ అది అని చెప్పేసి తడబడుతూ ఉంటుంది. సరే దీపా, నీకు దేవుడి మీద ఒట్టేసి చెప్పాలంటే భయంగా ఉంటే నా మీద ఒట్టేసి చెప్తావా అని అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కార్తిక్ అయితే ఇది ఎక్కడికో వెళ్ళేటట్టే ఉంది, ఇప్పుడు దీప ఏం చెప్తుందో ఏంటో, ఇప్పుడు కానీ నేను మధ్యలో వెళ్ళానంటే సుమిత్ర అత్త అడిగిన ప్రశ్నకి సమాధానం నేను చెప్పాల్సి ఉంటుంది. సరే దీప ఏదో ఒకటి చెప్తుంది అని చెప్పేసి సైలెంట్గా చూస్తూ ఉంటాడు కార్తిక్ అయితే.